హలో అండి, ఫస్ట్ టైం అన్నమాట మన ఛానల్లో ఎలాంటి వీడియో రావడం. ఏంటి అంటే మన ఛానల్లో నేను ఫ్యాబ్రిక్ రివ్యూ అయితే ఇస్తున్నానండి. నేను పర్సనల్గా నాకు మా పాప కోసం ఫ్రాక్స్ కోసం తీసుకున్న ఫ్యాబ్రిక్ అనమాట. నేను ఆన్లైన్లో తీసుకున్నాను, మీకు చూపిస్తాను, చెప్తాను కూడా. ఇదైతే ఫస్ట్ ఓపెనింగ్ వీడియో చేస్తారు కదా, అదనమాట. మీకు ఇది వచ్చేసి నేను సంతోషం ఫ్యాబ్రిక్స్ అండి. అంటే ఈ ఛానల్ నేమ్ వచ్చేసి ఉమెన్స్ ఫ్యాషన్ అనమాట. ఉమెన్స్ ఫ్యాషన్లోంచి తీసుకున్న యూట్యూబ్ వాళ్ళదే, యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట. అసలు ఫ్యాబ్రిక్ ఎంత తీసుకున్నాను, క్వాలిటీ ఎలా ఉంది అంతా కూడా క్లియర్గా చెప్తాను, ఎండ్ వరకు చూడండి. ఇదైతే ఇప్పుడు రీసెంట్గా తీసుకున్న ఫ్యాబ్రిక్ కాదు, 1 మంత్ 2 మంత్స్ అవుతుంది. కాకపోతే నేను వీడియో అయితే అప్లోడ్ చేయలేకపోయాను. అంటే ఈ రీసెంట్ డేస్లో అసలు నేను వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు కదా, అందుకోసం నేను వీడియో అయితే పెట్టలేకపోయానండి. ఇవే కాదు, నేను వేరొక యూట్యూబ్ ఛానల్ నుంచి కూడా తీసుకున్నాను అనమాట. అంటే బడ్జెట్లో మనం తీసుకోవచ్చు అని ట్రస్ట్ ఉన్న పేజ్ ఛానలే. ఎందుకంటే ఇందులో నేను ముందు ఒకసారి తీసుకున్నాను, అప్పుడు మీకైతే షేర్ చేయలేదు. అప్పుడు బాగానే వచ్చింది, ఇప్పుడు బాగానే వచ్చింది. పోస్ట్లో వస్తాయన్నమాట. మనం క్యాష్ అయితే క్యాష్ ఆన్ డెలివరీ కాదు, ఆన్లైన్ పేమెంట్ అయితే చేయాలి. ఇవైతే లైనింగ్స్ అండి. నేను తీసుకున్న ఫ్యాబ్రిక్ వచ్చేసి hakoba fabric వస్తుంది కదా, కాటన్ అనమాట. hakoba Kora కాటన్ అంటే మీకు ఎలా చెప్పాలంటే ఫ్యాబ్రిక్ హోల్స్ ఉంటాయి చూడండి, మగధీర ఫ్యాబ్రిక్, ఆ మోడల్ అనమాట. నేను ఆల్రెడీ ఒకటి ఫ్రాక్ అయితే స్టిచ్ చేశానండి, వీడియో అయితే తీయలేదు. ఇది ఈ కలర్ ఇప్పుడు చూపిస్తున్న కలర్ ఉంది కదా, ఇదైతే నేను ఇంకా ఏమీ స్టిచ్ చేయలేదు. నేను ఫ్రాక్ స్టిచ్ చేద్దాం అనుకుంటున్నా. ఎంతమందికి వీడియో కావాలి నాకు కామెంట్ చేయండి. అలాగే ఇలా వచ్చిందనమాట. నేను ముందు ఇంకొకటి స్టిచ్ చేశానని చెప్పాను కదా, అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఈ వీడియోలో అయితే ఓన్లీ ఫ్యాబ్రిక్ ఎలా ఉందనేది మాత్రం చూపిస్తున్నా. అదైతే నేను బాగుంది, నాకైతే నచ్చిందండి. కొంచెం లైట్ వెయిట్ ఉంది కానీ మనకి ప్రైస్ వైజ్ అయితే బెస్టా కాదో మీరే చెప్పాలి. బయట ప్రైస్ ఇది ఎంత తేడా అనేది మీరే చెప్పాలి. ఎవరైనా ఈ టైప్ ఆఫ్ fabrics తీసుకున్నట్లయితే నాకు చెప్పండి. ఇలా ఉందన్నమాట. ఫస్ట్ నేను రేట్ కూడా మీకు ప్రైస్ కూడా చెప్తానండి, ఇదే వీడియోలో చూస్తూ ఉండండి. ఫస్ట్ అయితే నేను ఇదంతా తీసుకున్నాను చెప్తాను. ఇది వచ్చేసి నేను 1.5 మీటర్ తీసుకున్నానండి, అంటే మీటర్న్నర తీసుకున్నాను. అంటే నేను చిన్న పాపకి, అంటే 5 ఇయర్స్ పాపకి ఫ్రాక్ కుడదామన్నట్టుగా మీటర్న్నరే తీసుకున్నా. దీనికి లైనింగ్ వచ్చేసి నేను వీళ్ళ దగ్గరే తీసుకున్నానండి లైనింగ్ కూడాను. ఇక్కడ నేను కాటన్ ఫ్యాబ్రిక్కి కాటన్ తీసుకోలేదనమాట. ఇది ట్రాన్స్పరెంట్ కదా, అంటే హోల్స్లోంచి కనిపిస్తూ ఉంటుంది కదా, సో మనకి తడిపినప్పుడు అది షింక్ అయిపోయినా సరే బాగోదని చెప్పేసి నేను క్రేపే తీసుకున్నానండి. ఇక్కడ ఫ్రీ క్రేప్ తీసుకున్నాను అనమాట.
ఫ్యాబ్రిక్ ఎంత తీసుకున్నానో లైనింగ్ కూడా అంతే తీసుకున్నాను, మీటర్న్నరే తీసుకున్నానండి. ఇది గంధం కలర్ వచ్చి దాని మీద పింక్ ఫ్లవర్స్ వచ్చాయి. నేను ఫ్రాక్ అయితే చాలా బాగుంటుంది అనుకుంటున్నా. చిన్న పాపకి స్టిచ్ చేసినప్పుడు మీకు ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. స్టిచ్ చేసాకైనా షేర్ చేసుకుంటాను. స్టిచ్చింగ్ కావాలంటే కామెంట్ చేయండి. 5 or 6 years age ఉన్న వాళ్ళకి నేను చెప్పే మెజర్మెంట్స్ కరెక్ట్గా సరిపోతాయి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఇదనమాట. ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్, కాకపోతే కొంచెం డిజైన్ మారింది. ఇది కొంచెం నేను ఇదేంటి లెంత్ ఎక్కువే తీసుకున్నానండి. ఇది మనకి శారీ పన్నా వస్తుంది కాబట్టి మనకి ఫుల్ మనకి కొంచెం ఫ్యాబ్రిక్ అనేది కొంచెం కలిసి వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను 3 మీటర్స్ తీసుకున్నాను ఈ ఫ్యాబ్రిక్. ఈ కలర్ మనకి సీ గ్రీన్ టైప్లా పాలపిట్ట కలర్ అంటారు చూసారా, అలా ఉందన్నమాట. దీని మీద కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయి. మీరు ఒకవేళ ఇలాంటి ఫ్యాబ్రిక్స్ కావాలి అనుకున్నట్లయితే ఒకసారి వాళ్ళకి కామెంట్ చేయండి. ఇదేమి ఏమంటారు కొలాబరేషన్ అవి కాదండి, ప్రమోషన్స్ అవి కాదు. నేను పర్సనల్గా తీసుకున్నదే మీతో షేర్ చేస్తున్నా. మనదంత పెద్ద ఛానల్ కాదు, అన్ని ఆఫర్స్ ఇంకా మనకి రాలేదు. ఖచ్చితంగా వస్తే మీకు ఖచ్చితంగా చెప్తా. ఇదైతే ఫస్ట్ రివ్యూ అనమాట. ఇదే కాదు, నేను అంటే పొంగల్ కోసం ఇంకొక చోటను కూడా తీసుకున్నానండి. అవి కూడా మీతో షేర్ చేసుకుంటా. రివ్యూస్ అన్నీ ఒక ప్లేలిస్ట్లో అయితే పెడతానండి, చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు, తీసుకోవచ్చు. ట్రస్టెడ్ అనమాట. ఎందుకంటే నేను వీళ్ళ దగ్గర 2 సార్లు తీసుకున్నాను కదా, 2 సార్లు నాకు జెన్యూన్గానే పంపారు, మంచిగానే వచ్చాయి 2 సార్లు కూడా. ముందుసారి అయితే డిజైన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి మీటర్ 100 అనమాట. 100 రూపీస్కి వర్తా కాదా చెప్పండి కొంచెం. అంటే నేనున్న ఏరియాలో నాకు ఈ ప్రైస్కి అస్సలు రాదండి. ఇక్కడ చూసారు కదా, 3 × 100 అని ఉంది. నేను 3 మీటర్స్ తీసుకున్నాను అనమాట. లైనింగ్ కూడా ఇంకా వీళ్ళ దగ్గరే తీసుకున్నా. మేము ఉంటున్న ఏరియాలో అసలు తీసుకోవాలన్నా మనం వేరొక ఊరు వెళ్ళినట్టేనండి. జర్నీ చేసుకుని వెళ్ళాలి, అంతా టైం టేకింగ్ అనమాట. కాబట్టి నాకు కొంచెం రీజనబుల్ అనిపించింది, అలాగే కొంచెం ట్రెండింగ్ కూడా అనిపించింది, కంఫర్ట్గా కూడా ఉంటుంది కదా కిడ్స్కి. కాబట్టి నేను ఇందులో తీసుకున్నాను అనమాట. మీకు కావాలంటే ఉమెన్స్ ఫ్యాషన్లో యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి వాళ్ళు వాట్సాప్ నెంబర్ ఇస్తారండి. ఆ నెంబర్ తీసుకుని మీరు వాట్సాప్ చేయొచ్చు. ఇది వాట్సాప్లో మీరు డీటెయిల్స్ అడగండి. ఇది కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఈ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయా అని అడగచ్చు. లేదు అంటే hakoba fabric నేమ్ అనమాట, hakoba Kora కాటన్ అని అడిగినా సరే వాళ్ళు చెప్తారు. మంచిగా రెస్పాండ్ అవుతారండి. అంటే మనం వెంటనే రెస్పాండ్ అవుతారు, ఒక 10 మినిట్స్కి అలా రెస్పాండ్ అవుతారనమాట. రీసెంట్గా కలంకారీ కాటన్ కూడా పెట్టారు, అవి కూడా చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చాయండి. అవి కూడా నేను తీస్తాను, తీస్తే కనుక ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను.
ఇవైతే ఒకటైతే స్టిచ్చింగ్ చేశాను, ఇంకొకటి స్టిచ్చింగ్ చేయలేదండి. స్టిచ్చింగ్ చేసిన ఫ్యాబ్రిక్ అలాగే ఆఫ్లైన్లో తీసుకున్న ఫ్యాబ్రిక్ ఇంకొకటి ఉందండి, అది ముందు స్టిచ్ చేస్తాను అనమాట. ఆ రెండు కూడా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటా. ఈ రివ్యూస్ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. ఒకసారి ఛానల్ నేమ్ మళ్ళీ చెప్తున్నాను, ఉమెన్స్ ఫ్యాషన్ అండి. ఇది ఒక ఇదనమాట. ఇది ఇప్పుడు తీసింది కాదు, లాంగ్ బ్యాక్ తీసింది. సేమ్ వాళ్ళ దగ్గరే, ఉమెన్స్ ఫ్యాషన్ దగ్గరే. ఇది కూడా మీటర్ 100 రూపీస్కి వచ్చింది. చూసారా, ఇది అప్పుడు ఏదో ఆఫర్ అన్నారండి. ఆఫర్ చమ్కీ వర్క్ వచ్చిందన్నమాట. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి చినాన్ ఫ్యాబ్రిక్ అంటారు కదా, అంటే క్రేప్లా ఉంటుంది. ఆ ఫ్యాబ్రిక్ మీద మనకి ఈ డిజైన్ డోలా కాదు బాందిని వచ్చిందనమాట. ఈ ఫ్యాబ్రిక్ తీసుకున్నా కానీ ఎలా డిజైన్ చేయాలో ఏం ఐడియా లేదు, చెయ్యాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫ్యాబ్రిక్స్ అయితే చాలా ఉన్నాయి కాబట్టి కిడ్స్ కోసం చేస్తూ ఉండాలండి. మీతో కూడా షేర్ చేసుకుంటూ ఉంటాను. కాకపోతే స్టిచ్చింగ్ వీడియోస్ ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు, అందుకే నేను స్టిచ్చింగ్ అసలు పెట్టట్లేదండి. ఈ ఫ్రాక్స్ అవి కూడాను ఎవరు చూడట్లేదంటే వ్యూస్ బాగా రావట్లేదు. మీరు పెట్టమంటే పెడతాను, లేదు అంటే జస్ట్ స్టిచ్ చేసాక ఎలా స్టిచ్ చేస్తాను అనేది మాత్రం షేర్ చేసుకుంటా. చాలా పొంగల్కి కూడా ఒక 2-3 స్టిచ్ చేశాను కానీ ఏమీ షేర్ చేసుకోలేదు. స్టిచ్చింగ్ వీడియోస్ అయితే తీయనే లేదండి అసలు. బ్లౌజెస్ కూడా స్టిచ్ చేశాను కానీ అసలు ఏమీ వీడియోస్ తీయలేదు. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో ఎలా స్టిచ్ చేశాను అనేది మోడల్ కోసమైనా చూపిస్తానండి. సింపుల్ మోడల్గానే స్టిచ్ చేశాను. మీకు ఈ మూడిట్లో ఏది బాగా నచ్చింది, వర్తా కాదా నాకు చెప్పండి. మీకు ఛానల్ నేమ్ అర్థం కాలేదు అంటే నాకు కామెంట్లో అడగండి, క్లియర్గా మీకు మళ్ళీ చెప్తాను, అది రిప్లై ఇస్తాను కామెంట్స్లో. వాళ్ళు వాట్సాప్ నెంబర్ తీసుకుని మీరు వాట్సాప్ చేయొచ్చు అనమాట. ఈ ఫ్యాబ్రిక్ అయితే మేబీ ఉండకపోవచ్చు, ఎందుకంటే ఇది తీసుకుని చాలా రోజులైంది. ముందు చూసిన కాటన్ fabrics అయితే ఉండొచ్చు అనుకుంటున్నానండి. ఒకవేళ అయిపోయినా సరే మీరు అప్డేట్స్ చూస్తూ ఉండండి, వాళ్ళు రోజు వాట్సాప్ స్టేటస్లు అవి పెడుతుంటారనమాట. మంచిగా ఉన్నప్పుడు మీరు తీసుకోవచ్చు, మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ దొరికినప్పుడు. ఓకే, ఈ రివ్యూ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.